Hi viewers, welcome to food is health channel. Today special recipe వచ్చండి బీరకాయ కర్రీ వండుతున్నాను. చూడండి ఎలా వండుతున్నాను. ఆల్రెడీ నేను తరిగేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్, 2 టమాటాస్, కరివేపాకు అండ్ బీరకాయలు, చిల్లీస్. చూసారా వ్యూవర్స్, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసాను. సో దీనిలో తాలింపులు వేసేస్తున్నాను. ఆయిల్ కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకోండి. చూసారు కదా వ్యూవర్స్, తాలింపులు వేగిపోతున్నాయి. ఆనియన్స్, చిల్లీస్ వేసేస్తున్నాను. చూసారు కదా వ్యూవర్స్, ఆనియన్స్ ఉడికిపోతున్నాయి. మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటామండి బీరకాయలో, ఎందుకంటే వాటర్ పోయాం మనము. చాలా చక్కగా ఉంటుంది బీరకాయ టమాటో కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది, ప్లస్ చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే బీరకాయలో చాలా హయ్యర్ ఫైబర్ ఉంటుంది. ఫైబర్ చాలా మంచిది. అలాగే మనం ఎవరైనా చెప్పారు అంటే పత్యం కూరలో బీరకాయ ఫస్ట్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని మనకి నచ్చినట్లుగా వేసుకుంటే పిల్లలు కూడా తింటారు. ఈ బీరకాయ కర్రీతో పాటు నేను ఈ బీరకాయ నుంచి తీసిన నా తొక్కలు కూడా పచ్చడి చేశానండి కదా. బీరకాయ తొక్కల పచ్చడి కూడా మన వీడియో చేసాము, అది కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. బీరకాయ తొక్కల పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తారు. చూసారు కదండి, చక్కగా ఆనియన్స్ వేగిపోయాయి. సో ఇప్పుడు మనం బీరకాయ పీసెస్ వేసేస్తున్నాము. బీరకాయలు అన్నీ వేసాను, పీసెస్ అన్నీ మనం తెరుచుకుంటూ ఉండాలండి ఇలాగా, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ వాటర్ ఉంటుందండి. సో అందుకే మనం వాటర్ పోయము దీన్ని. ఒక 2 మినిట్స్ మగ్గేసరికి చక్కగా దీనిలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి ముక్క చక్కగా ఉడికిపోతుంది. చూడండి, చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఎందుకంటే ఈజీ మెథడ్లో చెప్తున్నాను, ఆల్రెడీ అందరికీ తెలిసిన కర్రీసే, కానీ మనం ఇలా చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫుడ్ is health channel subscribe చేయండి, షేర్ చేయండి అండి. మరి మీ ప్రోత్సాహం నాకు ఎంతైనా అవసరం. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లేట్ పెట్టేసుకుందాం. చూస్తారు కదా వ్యూవర్స్, చక్కగా ముక్క మగ్గిపోయింది. వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేసి మనకి ఆయిల్లో చక్కగా ఉడికిపోతుంది. సో కొంచెం మగ్గిపోయింది కాబట్టి సో ఇప్పుడు మనం టమాటో పీసెస్ కూడా వేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకుని కొంచెం 2 నిమిషాలు మగ్గనిద్దాం. చక్కగా టమాటోస్ కూడా మగ్గిపోయాయండి. సో ఇప్పుడు మనము సాల్ట్, కారం, ఉప్పు వేసేద్దాం. ఉప్పు, కారం, పసుపు వేసేద్దాం. ముక్క అయితే చాలా చక్కగా మగ్గిపోయిందండి. సో నేను ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసేస్తున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి, మీరు ఎంత తింటే అంత సాల్ట్ తక్కువ తీసుకోండి. అలాగే పసుపు వేసేసాను. కొంచెం 2 నిమిషాలు మగ్గాక అప్పుడు కారం వేద్దాం. సరే, మగ్గిపోయింది. ఒకసారి మిక్స్ చేశాక ఇప్పుడు మనం కారం వేసేద్దాం అండి. బీరకాయలు తీసుకునే టైంలో మనము ఒకసారి టేస్ట్ కూడా చూడాలి ముక్కలు కోసే టైంలో, ఎందుకంటే కొన్ని చేదు బీరకాయలు కూడా ఉంటాయండి. సో దాన్ని వేస్తే మనము కర్రీ అంతా చేదు వచ్చేస్తుంది. సో కట్ చేసేటప్పుడు ఒకసారి టేస్ట్ కూడా చూడండి. మనం మెయిన్ అలా చూసేది బీరకాయలు, దోసకాయలు చూస్తామండి, ఏమైనా చేదు వచ్చిందా బెటర్ టేస్ట్ అనేది చూస్తాము. సో మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడు కారం వేస్తాను, 2 నిమిషాలు మగ్గిపోతుంది.
చూసారా వ్యూవర్స్, చక్కగా కర్రీ ఉడికిపోయింది. మనకి మెయిన్ ఇండికేషన్ ఏంటి కర్రీ కంప్లీట్ అయిపోయింది అని అంటే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. సో దానివల్ల మనం కర్రీ అయిపోయింది అని కూడా మనం ఒకసారి అనుకోవచ్చు. అది చూడండి, చక్కగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. సో కర్రీ రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం మన ఫుడ్ is health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఎంతైనా అవసరం అండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you. మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలా వస్తుందో ట్రై చేసి టేస్ట్ చేసి చెప్పండి.